మళ్ళీ సిరి పాపని దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటుంది. ఇక సిరి పాప వాళ్ళ అమ్మ మాటకు రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళ అమ్మ మాట కాదనలేక అక్కడ పెళ్లి చూపులకైతే రెడీ అవుతూ ఉంటుంది. ఇక మళ్ళీ దగ్గరుండి సిరి పాపని రెడీ చేయటంతో అక్కడ ఉన్న సిరి పాప చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సిరి పాపని రెడీ చేసిన తర్వాత పెళ్లి వాళ్ళు అయితే ఇంటికి వస్తారు. పెళ్లి వాళ్ళు ఇంటికి రాగానే అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే వాళ్లకు మర్యాదలు చేసి తన కూతుర్ని కూడా తీసుకువచ్చి అక్కడ కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టగానే సిరి పాపను చూసి పెళ్లి కొడుకు అయితే చాలా సంతోషిస్తాడు. అమ్మాయి చూడటానికి లక్షణంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సిరి పాప అయితే తలదించుకొని చాలా డల్గా కూర్చొని ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే చూడు సిరి, నువ్వు కూడా ఒక్కసారి పెళ్లి కొడుకుని చూడు, నీకు నచ్చాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సిద్ధు అయితే చూడు సిరి, బావగారు చాలా బాగున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో రమ్య అయితే వచ్చిన గెస్ట్లకు స్వీట్లు పలహారాలు తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక సిరి పాపకి అక్కడ పెళ్లి చూపులు జరుగుతూ ఉండటంతో అది చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సిరి పాపకి నాకు తెలియకుండా పెళ్లి చూపులు అరేంజ్ చేశారా, ఎందుకు ఇలా చేశారు అని చెప్పి అక్కడ ఉన్న రమ్య చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మైత్రి తన కొడుకు అయితే పెళ్లి కూతుర్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక పెళ్లి కొడుకు అయితే ఇలా అంటూ ఉంటాడు, మీ అమ్మాయిని ఫోటోలో చూడగానే నేను ఇంప్రెస్ అయిపోయాను. మీ అమ్మాయి ఫోటోలోనే బాగుంది అని అనుకుంటే రియల్గా చూస్తే ఇంకా అందంగా ఉంది. మీ అమ్మాయి నాకు నచ్చింది, వీలైనంత త్వరలో పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే రమ్య, సిరి పాప ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న సిద్ధు, ఇంద్రాణి అయితే చాలా మంచి విషయం, మేము కూడా పంతులు గారిని పిలిపించి మంచి మంచి చూసి ఆ జాతకాలు చూపించి ముహూర్తాలు పెట్టిస్తాము అని చెప్పి ఇంద్రాణి, సిరి, సిద్ధు వాళ్ళైతే అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ మైత్రి వాళ్ళైతే మాకైతే అమ్మాయి నచ్చింది, మేము పెళ్ళికి సిద్ధంగా ఉన్నామని అంటారు. దాంతో అక్కడ ఉన్న సిరి పాప చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి రమ్య ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఇంద్రాణి గారిని ఎలా ఒప్పించాలి, సిరికి ఈ పెళ్ళి ఇష్టం లేదని ఇంద్రాణి గారితో ఎలా చెప్పాలి అని చెప్పి రమ్య చాలా కంగారు పడుతూ ఉంటుంది.